అయితే నువ్వు లక్షాధికారి అయిపోయావు కదా?
లేదు, నేను
అంటాము వాటిని.
మనోరంజన్ పూలు.
ఇక్కడ సంపంగి.
సంపంగి.
అయ్యే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు ఎక్కడ ఎందుకు నిల్చున్నాను అంటే ఒంగోలు ఇక్కడ వచ్చేసారు. పారిజాతం పూలు కాదు, ఏంటి సంపెంగ పూలు కోసం అన్నమాట. పూజకి ఆర్డర్ ఇచ్చాము, అందుకని తీసుకొచ్చారు ఈయన. ఆయన కోసం వెయిట్ చేస్తున్నాము. ఇతను చూపించండి. మీకు ఎవరికన్నా, అమ్మా సారీ, మీకు ఎవరికన్నా పూజకి ఎక్కువ పూలు, ఈ సంపెంగ పూలు కావాలి అనుకుంటే ఈయన నంబర్ ఇస్తాను మీకు. చక్కగా ఎన్ని కావాలన్నా. నేను ఇప్పుడు 110 తీసుకుంటున్నాను అనమాట. 110. మా ఊర్లో అయితే వీటిని మనోరంజ పూలు అంటారండి.
మనోరంజన్ అంటారు నెల్లూరు కానీ.
మా నెల్లూరే, మా నెల్లూరే.
అక్కడ ఒక్కోటి 10 రూపాయలు. అది కూడా చూడు.
అవునా? చాలా రోజులు అయిందిలే అక్కడ కొని. ట్రంక్ రోడ్లో బాగా దొరుకుతాయి అన్నమాట. అందుకు అది సంగతి. రేపటి పూజ కోసం మనోరంజ పూలు.
2, 3, 4, 3, 4, 4, 5, 5, 5. మా నెంబర్ ఇంకో నెంబర్ కూడా ఉంది.
ఆ నంబర్ చెప్పండి, మీరు దగ్గర పెట్టండి.
79 97 66 87 79. మళ్ళీ 79 97 66 87 78.
అది 100 700 అండి. 20 రూపాయలకి 3 పూలు ఇస్తారు మామూలుగా అయితే, అంతే కదా? పేరు, మీ పేరు?
వెంకటేశ్వర.
వెంకటేశ్వర్లు. అదే.
సింగరాయకొండ వాళ్ళు కూడా గుడి వాళ్ళు నాకే ఫోన్ చేస్తారు.
గుడి వాళ్ళు కూడా చాలా మంది ఈయన దగ్గర తీసుకుంటారంట.
ఎందుకు పెళ్ళూరు జాలం గుడి వాళ్ళు జనవరి కానించి ఈ రోజుకి 1,00,000 రూపాయలు తీసుకున్నారు.
అబ్బా బాబా, అయితే నువ్వు లక్షాధికారి అయిపోయావు కదా?
లేదు, నేను అసలు లాభమే ఉండదు. అడుగు వాళ్ళకి ఇచ్చేది 6, 6.5, నాకు వచ్చింది ఎంత? ఏంటంటే కొన్ని సంవత్సరాలు ఆగిపోయా. వీడికి బంగారు కొట్లాలు ఇల్లు నువ్వు రావాల్సింది బతుకున్నంతకాలం అన్నారు. తిరగలేకపోతే చెప్పు, ఎన్ని పూలు ఉంటే మాకు చెప్పు, మేము తీసేసుకుంటాం అన్నారు.
సరే అయితే.